హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నానండి. మరి నేనైతే చాలా బాగున్నాను. మరి ఈరోజు అయితే మాంసం అయితే తెచ్చారండి, యాట మాంసము. ఒక యాటనైతే కోపించుకొచ్చారనమాట. మరి వాటిని అయితే నేను ఎలా చేస్తానో చూడండి. అదైతే మరి కొద్ది కొద్దిగా అయితే కీసులలో వేసి కట్టి పెట్టాలి. అలానే తల, పొట్ట, కాలు అన్నీ తెచ్చారండి. అవి అయితే ఇప్పుడు శుభ్రం చేయాలి, క్లీన్ చేయాలి, మళ్ళీ వంట అయితే చేయాలన్నమాట. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, మాంసం అయితే కోపించుకొచ్చారు ఒక యాటనైతే. ఇదంతా కీసర్లు అయితే కట్టాలండి. కొంచెం కొంచెం నాలుగు నాలుగు ముక్కలు వేసి కీసర్లు కట్టి ఫ్రీజర్లో అయితే పెట్టాలన్నమాట. ఇదైతే ఒక యాట మాంసం అండి. ఇక్కడైతే తల పొట్ట కూడా తెచ్చారు. ఇదంతా శుభ్రం చేయాలి. ఇవన్నీ అయితే ఇప్పుడు కాల్చాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ తలకాయలు అయితే కాల్చాలన్నమాట. ఇప్పుడైతే ఒక యాటనైతే కోపించుకొచ్చారు. ఇదైతే ఇప్పుడు కాల్చాలి నేను. కాళ్ళు, పొట్ట, ఇవన్నీ మగాళ్ళు చేసే పనులు ఆడవాళ్ళం అయితే చేయాలండి ఇక్కడ కువైట్లో అయితే. చూడండి ఫ్రెండ్స్, తలకాయ అయితే కాలుస్తున్నాను అనమాట. ఇలా అనమాట. కనపడుతుందా చూడండి. ఇలా అయితే తలకాయ అయితే కాలుస్తున్నానండి. తలకాయ అయితే కాల్చేసానండి. చూడండి, ఇలా అయితే కాల్చాను అనమాట. మరి నాకైతే చేత వచ్చినట్టయితే ఇలా అయితే కాల్చాను. ఇప్పుడైతే వీటిని అయితే కీసులు అయితే పెట్టుకున్నాను. అలాగనే కాళ్ళు కూడా కాల్చేసానండి. కాళ్ళు, తలకాయ బాగా కాల్చానా చూడండి, ఎలా కాల్చానా చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ క్లీన్ చేయాలి ఇప్పుడు. ఇప్పుడైతే తల కాలు కాల్చేసానండి. ఇప్పుడైతే ఇదంతా మొత్తము పొట్ట పేగులు ఇవన్నీ అయితే శుభ్రం చేయాలన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసిన తర్వాత అయితే ఇలా అయితే చుట్టాలన్నమాట. ఇలానే కూరలో వేసి వండాలన్నమాట. ఇది ఇలా అయితే చుట్టానండి. ఈ కువైట్లో ఇలానే ఉంటుంది పని అన్నమాట. అయితే ఇలానే చుట్టి వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కీసులలో అయితే కట్టి పెట్టానండి. మనకు రోజుకి అవసరమైనంత వాడుకోవచ్చు. ఒక కీసు కానీ రెండు కీసులు కానీ, మళ్ళీ ఇంట్లో జనాభా బట్టి అయితే ఇలా తీసి వాడుకోవాలి. ఇప్పుడైతే ఫ్రీజర్లో అయితే పెట్టాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వీటిలో అయితే పెట్టాలండి ఫ్రీజర్లో అయితే. ఈరోజు వంట మధ్యాహ్నం అయితే ఇదండి, వైట్ రైస్ అయితే చేశాను. మాకైతే వాటిలోకి పప్పు అయితే చేశానండి, మెంతిపప్పు అనమాట. ఎండుమిరపకాయలు, టమోటా, కందిపప్పు వేసి మెంతులతో పప్పు అయితే చేశానండి. చాలా బాగుంది మెంతిపప్పు. అలాగనే చికెన్ బెండకాయ పులుసు అండి కువైట్ వాళ్ళకి. ఈరోజైతే మాంసం కోసం, మాంసం నిన్నటి నుంచి తెచ్చారని అట్నే ఉన్నాను. ఈరోజైతే కోపించుకొచ్చామన్నారు, టైం అయితే ఎక్కువ అయిపోయింది. మరి నేనైతే చికెన్ అయితే చేశాను, మాంసం అయితే వచ్చింది.